ఎక్సలెంట్.
నెక్స్ట్ మీరు చెప్పే చిన్న చిన్న టిప్సే పెద్ద రిజల్ట్ కూడా వస్తాయనే ఒక మంచి నమ్మకం అయితే వచ్చేసింది మేడం. మీతో ఈ
ఈరోజు వచ్చేసి
మీతో ఈ జర్నీ లైఫ్ లాంగ్ ఉండాలని హోపోనోపోతో రోజు చేస్తూనే ఉన్నా madam.
Thank you very much. మీరు ఇలా కోరుకోండి, నా లైఫ్ కూడా పెరుగుతూ ఉంటుంది దాంతో పాటు. Thank you very much.
ఇవాళ మార్నింగ్ వచ్చి ఈ 10 పౌండ్స్ నేను మీకు ఇస్తున్నాను, తీసి మీ దగ్గర ఉంచుకోండి ఇచ్చారు. అఫ్కోర్స్ దానివల్ల నాకేం ఉపయోగం ఉందా లేదా అని కాదు. ఇగో ఈ పౌండ్ ఇదొకటి 1 పౌండ్ ఇది, ఇవి 10 పౌండ్స్ తీసుకొచ్చి నాకు చేతికి ఇచ్చారు. ఎనీ టైం ఏదైనా కానీ మొత్తానికి కరెన్సీ నా దగ్గరికి వచ్చింది, మనీ నా దగ్గరికి వచ్చింది అని.
I'm sorry, please forgive me. Thank you madam. I love you madam.
ఇంట్లోకి వెళ్తున్నారండి మీ ఇంట్లో వాళ్ళందరూ ఇప్పుడు?
నాకు ఫస్ట్ మీరంటే నాకు చాలా ఇష్టం మేడం. మీ వాయిస్ వినగానే పాజిటివ్ వైబ్ వస్తుంది.
ఆవిడ త్రోట్ చక్రాలు.
నేను మిమ్మల్ని 1 ఇయర్ నుండి ఫాలో అవుతున్నా, మీ వీడియోస్ చూస్తున్నా, కానీ జాయిన్ అవ్వడానికి ఈ టైంలోనే నాకు కుదిరింది మేడం.
Very good, nice,
నేను మిమ్మల్ని ఫాలో అవుతుంటే ప్రతి ఒక్క పనిలో మూమెంట్ తెలుస్తుంది.
excellent,
moment అనేది పిల్లలలో కొంచెం తేడా, మళ్ళీ ఏమైనా పనులు ఆగిపోయినవి కొద్దిగా తేడా.
very very good, excellent. Change అవుతుంది. ఆ కొద్దిగా తేడాకి ఎక్కువ ఫోకస్ చేయండి. ఇదే జరిగింది దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. తేడా ఇచ్చి కొట్టేయద్దు.
ఓకే మేడం.
చిన్నది 1 పైసా దొరికిన దాన్ని వావ్ thank you celebrate అనగానే అదే కోటి రూపాయలు ఇస్తుంది. ఆ చిన్న తేడాన్ని పట్టుకుంటే చాలు, దారం పట్టుకున్నట్టే ఎక్కేయచ్చు.
<chuckles> మళ్ళీ ఎప్పుడు ఏ ఒక్క థాట్ వేరేది వచ్చినా కూడా డైవర్ట్ అయిపో, డైవర్ట్ అయిపో, ఇది తగ్గిపో, ఇది తగ్గిపో, నువ్వు రావద్దు అనేది మైండ్లో తెలిసిపోతుంది మేడం.
అది వెరీ గుడ్ శ్రావణి గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన ఇన్నర్ చైల్డ్ని మనల్ని క్లీన్ చేసుకుంటే బయట మొత్తం క్లీన్ అయిపోయిద్ది అనేది అర్థమైంది.
ఓ my God, ఎంతమందికి అర్థమైందండి? శ్రావణి గారికి అర్థమైనట్టుగా. Very good, excellent.
Next మీరు చెప్పే చిన్న చిన్న టిప్సే పెద్ద రిజల్ట్ కూడా వస్తాయనే ఒక మంచి నమ్మకం అయితే వచ్చేసింది మేడం. మీతో ఈ
ఈరోజు వచ్చేసి
మీతో ఈ జర్నీ లైఫ్ లాంగ్ ఉండాలని Hooponopono రోజు చేస్తూనే ఉన్నా madam.
Thank you very much. మీరు ఇలా కోరుకోండి, నా లైఫ్ కూడా పెరుగుతూ ఉంటుంది దాంతో పాటు. Thank you very much.
మీతో రిలేషన్ ఇలాగే ఉండాలని, అందరికీ మీ నుండి మంచి రిజల్ట్ రావాలని Hooponopono చేస్తున్నా madam.
Oh my God, look at that Shravani garu, beautiful soul and
<chuckles> I love you madam, I love you madam, please, I love you.
you.
నాకు మీరంటే ఎంత ఇష్టమో, నాకు అసలు చాలా ఇష్టం.
Look at that, మీరు కదిలిచ్చేస్తున్నారు.
నా హార్ట్ తోటి మీ హార్ట్ ని కనెక్ట్ చేయాలని చాలా ఊరికే అనుకుంటా ఉంటా మేడం. పొద్దున్న లేస్తే మీ వాయిస్ విన్న తర్వాతనే నాకు ఏదైనా అనిపిస్తుంది.
దట్ తన హార్ట్ లో ఉన్నారో శ్రావణి గారు లేరో చెప్పండి. ఓన్లీ హార్ట్ లో ఉన్నారు. అందుకని విశుద్ధ చక్ర ఎంత బాగా మాట్లాడుతుంది. ప్రతి సెంటెన్స్ తను ఉన్న ప్రతి వర్డ్ చూడండి, ఎక్కడైనా ల్యాక్ కానీ స్కేర్సిటీ కానీ ఎక్కడ కనిపించలే, బ్లేమ్ కానీ నాకు రాదని కానీ, the whole sentence 1 minute మాట్లాడారు. Complete she speaks through the heart. Amazing Shravani garu, love you so much. Me heart నా హార్ట్ చేసేసేయండి, జాయిన్ చేసేసేయండి, ఎవరొద్దన్నారు. <laughs> ఎస్ పెద్దిరాజు గారు, పెద్దిరాజు గారికి ఇంకొక లేయర్ ఆఫ్ that ఇది పోతుంది అనమాట ఒక్కొక్క రోజు.
<laughs>
నవ్వు
I'm sorry, please forgive me. Thank you very I love you ma'am. నిజంగా అంటే నవ్వడం అంటే వాస్తవంగా జంధ్యాల గారిది ఒక క్యాప్షన్ చిన్నప్పుడు బాగా వినేవాడినండి. నవ్వడం ఒక యోగం, నవ్వకపోతే అదొక రోగం, నవ్వించడం ఒక భోగం, సంథింగ్ ఆయన ఒక మంచి ప్రాసతో చెప్పేవాడు. చాలా సంవత్సరాలు నవ్వు కనుమరుగు అయిపోయిందండి. లిటరల్ గా చాలా సంవత్సరాలు నా ముఖంలో నవ్వు కనుమరుగైపోయింది. ఎందుకంటే ఎప్పుడు సీరియస్ ఫేసే, అదే సీరియస్ ఫేస్, ఇంటికి వచ్చిన అదే సీరియస్ ఫేస్, క్లయింట్ దగ్గరికి వెళ్ళి అదే సీరియస్ ఫేస్. బట్ రీసెంట్ గా ఎప్పుడైతే నేను మళ్ళీ ఈ 21 days chakras concept కి నేను కనెక్ట్ అయ్యానో, మళ్ళీ నా నవ్వు ట్రిగ్గర్ అయిపోయింది.
ఎంత బాగా నవ్వుతున్నారు చూడండి అసలు, ఎంత
అదా నా నవ్వు ట్రిగ్గర్ అయ్యింది.
కంటికి నవ్వు.
నిజంగా నాకు చాలా హ్యాపీ అండి. నవ్వే వాళ్ళన్నా, నవ్వుతూ ఉండే గ్రూప్ అన్నా, నేను నవ్వాలన్నా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని. But one thing, due to some ఏమో తెలీదు, అది కొంత లాగ్ వచ్చింది. బట్ అగైన్ అయితే ఇందాక రాజు గారు మాట్లాడుతూ నేను ఏదైతే మీకు షేర్ చేయాలనుకున్నానో ఇన్నర్ చైల్డ్ గురించి నా ఎమోషన్స్ పాపం ఆయనే చెప్పేశారు, రాజుగారు చెప్పేశారు. నిజంగా <laughs> very happy for that. ఇన్నర్ చైల్డ్ బొమ్మ ఎదరు పెట్టుకొని ఇన్నర్ చైల్డ్ ఈఎఫ్టి ట్యాపింగ్ చేస్తూ ఆ ఇన్నర్ చైల్డ్ తో మాట్లాడుతూ ఉంటే రియల్ టైం తెలియట్లేదు madam. First of all time తెలియట్లే. ఎంత బ్యూటిఫుల్ అంటే అది చేస్తే గానీ బయటకు వెళ్ళకూడదు, ఇది చేసి నువ్వు బయటకు వెళ్తే సక్సెస్, ఇన్ కేస్ నువ్వు ఇగ్నోర్ చేస్తే మాత్రం డెఫినెట్ గా యాక్చువల్గా ఒక చిన్న సంఘటన జరిగిందండి. మధ్యాహ్నం ఒక ఫ్రెండ్ని కలిసా. యాక్చువల్గా ఫ్రెండ్ చాలా డిప్రెషన్ మోడ్ లో ఉన్నారు. రీజన్ ఏంటంటే 2 డేస్ నుంచి ఒక క్యాన్సర్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు ఆ ఫ్రెండ్.
ఓకే అండి.
ఆ క్యాన్సర్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు వేరే వాళ్ళకి హెల్ప్ చేయడం కోసం. సంథింగ్ అక్కడ సిచ్యువేషన్స్ చూడడము, లేకపోతే అక్కడ ఎన్విరాన్మెంట్ కనెక్ట్ అవడము, ఒకలాంటి భయాన్ని అయితే క్రియేట్ చేసుకున్నారు. Something panic situation.
Okay.
ఎందుకో ఈరోజు మధ్యాహ్నం నేను కలిసినప్పుడు నేను కొంచెం Hooponopono చేసి కాస్త అంటే క్యాన్సర్ అనేది ఒక ఎమోషనల్ డిజార్డర్ అని చెప్పేసి, అది ఎవరు పడితే వాళ్ళకి రాదు, ఎమోషన్స్ హోల్డ్ చేసుకునే వాళ్ళకి వస్తుంది. Hooponopono చేసుకుంటే మీకు కూడా మంచి ఇమీడియట్లీ మీరు రిలీఫ్ అవుతారని నేను చెప్పడం, తను చేసుకోవడం, మళ్ళీ ఈవినింగ్ నాకు ఫోన్ చేసి నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా మైండ్ సెట్ అంతా చాలా రిలాక్స్డ్ గా ఉంది, నేను చాలా బాగున్నాను అని చెప్పడం నాకు చాలా హ్యాపీ అనిపించింది అండి. అంటే Hooponopono చేసుకుంటే అది తెలిసినా తెలియకపోయినా దాని పని అయితే అది ఖచ్చితంగా చేస్తుంది.
షూర్‌గా.
అది చెప్పడం ఇది.
ఇప్పుడు మన క్లాస్‌లో చాలా క్యాన్సర్ పేషెంట్ లాస్ట్ టైమ్ ఉన్నారు కదా! హెల్త్ క్లాస్‌లోనో ఎక్కడో తను Hooponopono చేసుకుంది. రికార్డ్స్ చూస్తే డాక్టర్సే షాక్ అయ్యారు. అసలు మీకు ఇలా ఉండకూడదు కదా! మీ ఏజ్‌కి ఇలా ఉండకూడదు కదా! ఇది ఇలా ఎలా ఉంది? And she is absolutely beautiful and she is so smiling కదా! నందు మన క్లాసా? పాత క్లాసా?
ఆ! మన క్లాస్‌లోనే మ్యామ్. ఒక 5 క్లాసెస్ బ్యాక్ అనుకుంటా. ఆవిడ దీనిలోనే రిజల్ట్ చెప్పారు.
అస్సలు అమేజింగ్. అమేజింగ్. అసలు మీకు వాళ్ళు తెలిసిన తర్వాత కూడా తన రిజల్ట్స్‌ని ఎలా మార్చుకున్నారంటే అమేజింగ్. Thank you Raj గారు.
Great madam, thank you.
Love you, love you so much. Yes అండి. ఇక్కడ వేరే అమ్మాయి అన్నపూర్ణ గారు ఎస్ చెప్పేసేయండి. చెప్పేసేయండి. స్పీడ్‌గా స్పీడ్‌గా చెప్పేసేసేయండి. ఎస్ ఎలా?
మేడం, నేను రాత్రి మాకు I'm sorry, please me thank you madam. నిన్న మా ఇంటి ఇవాళ మార్నింగ్ మా ఇంటికి యూకే నుంచి మా ఫ్రెండ్ వచ్చారు మేడం.
వావ్! హ్మ్.
వచ్చారు. ఆయన మామూలుగా వాళ్ళ పౌండ్స్ అవి ఏదో కొన్ని మాట్లాడుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. ఇవాళ మార్నింగ్ వచ్చి ఈ 10 పౌండ్స్ నేను మీకు ఇస్తున్నాను, తీసి మీ దగ్గర ఉంచుకోండి అని ఇచ్చారు. అఫ్కోర్స్ ఇప్పుడు దానివల్ల నాకేం ఉపయోగం ఉందా లేదా అని కాదు. ఇగో ఈ పౌండ్ ఇదొకటి, 1 పౌండ్ ఇది. ఇవి 10 పౌండ్స్ తీసుకొచ్చి నాకు చేతికి ఇచ్చారు. ఎనీ టైం ఏదైనా కానీ మొత్తానికి కరెన్సీ నా దగ్గరికి వచ్చింది, మనీ నా దగ్గరికి వచ్చింది అని
మీకోటి తెలుసా అండి?
నాకు ఒక విషయం.
ఊరికే ఎలా ఉంటుందంటే మా హస్బెండ్ అది వరకు మామూలుగా ఉన్నప్పుడు వేరేది నోట్స్ అన్నీ వస్తాయి కదా! డిఫరెంట్ నోట్స్. అవి తీసుకున్నప్పుడు తను బాంబే వచ్చిన తర్వాత 22 కంట్రీస్‌కి కంట్రీ హెడ్ అయ్యారనమాట. అంటే లైక్ హీస్ ఆపరేటింగ్ 22 కంట్రీస్‌లో బ్యాంక్ ఆపరేషన్. తను he is a head of all the operations. ప్రతి కరెన్సీ తనకి ఇంపార్టెంటే. ఎందుకు వస్తుంది? ఊరికే రాదు. ముందు మెసేజ్ వచ్చింది, డబ్బులు వచ్చినాయి, వెళ్తారేమో మీరు యూకే, ఎవరు చెప్పారు, ఈ ప్రోగ్రామ్ ఇస్తారేమో.
యూకే వెళ్ళే ప్లాన్ ఉందండి. నిన్న రాత్రి ఆయన 11 గంటలకు ఫోన్ చేసి మా ఇంటికి భోజనానికి వస్తా అన్నారు. నా మైండ్‌లో ఆయన నాకు ఏదైనా డబ్బులు తీసుకొచ్చి ఇస్తారా? కానీ ఏదో దురాశలా ఉందిలే కాదులే అని మళ్ళీ నా మైండ్ 2 సార్లుగా అటు ఇటుగా మాట్లాడింది. పొద్దున్నొచ్చాక ఏదో మాట్లాడుతుంటే ఆయన ఏదో మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే జేబులో నుంచి ఒక నోటు ఉంది అన్నపూర్ణ గారు తీసుకోండి అంటే ఇది మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పి నా చేతికిచ్చారు. ఏ భలే వచ్చిందే అని <laughs> ఈ కాయిన్ కూడా ఇచ్చి ఇది 1 పౌండ్ అండి 10 రూపీస్ ఇది. ఇది 10 పౌండ్స్ అంటే 1000 రూపీస్. అంటే మొత్తానికి 1010 రూపీస్ నా దగ్గరికి ఇవాళ యూనివర్స్ ఇలా పంపించింది అని నేను రాత్రి అనుకున్నాను, ఇవాళ పొద్దునకి వచ్చేసింది.
మీరు అది చెప్పాను కదండి మీకు, ఒక సౌత్ వెస్ట్ కార్నర్లో పెట్టమని, దాంట్లో వేయండి. That's a value of that person. ఆమె ఎవరైతే ఉందో ఆ పిక్చర్ దాని మీద ఆమె గురించి తెలుసుకోండి, గూగుల్లో కొడితే ఉంటుంది. She so
దీని మీద పేరు చెప్పారండి. నేమ్ చెప్పారు కానీ నేను మళ్ళీ నేను గుర్తుపట్టలేకపోయాను.
మీరు చూడండి ఉంటుంది, ఆవిడ ఏం చేసిందో, ఎంత పర్సన్, మీకు అన్నీ తెలుస్తాయి.
ఆ!
ఆ వాల్యూ మీకు వచ్చిందంటే you are going vibrating at that frequency అని అర్థం. సో అమేజింగ్.
మీరు చెప్పింది ఒకటి కరెక్ట్. ఒకటి మీరు యూకే వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయేమో అంటే నాకు ఆ ప్లాన్ మనసులో ఇంతవరకు నాకు పాస్‌పోర్ట్ కూడా లేదు. ఆయన ఇవాళ మార్నింగ్ కూడా అన్నారు, ఇది యూకే రావాలి మీరు మా ఇంటికి రావాలి, మా ఇంట్లో పాటలు పాడాలి అంటే నేను అన్ని రకాలుగా ఉంటాను కదా!
వెళ్ళారు. Okay.
యాక్టివ్‌గా ఉంటాను కదా! అందుకని వాళ్ళు వచ్చి మా వారేమో మీటింగ్‌లో ఉన్నారు. ఒక 1 అవర్ మనీ గురించే మాట్లాడాను. మీరు చెప్పిన సబ్జెక్ట్ ఆయనకి చెప్పాను. మనీని ఎప్పుడు కూడా అందరూ డబ్బొచ్చింది కదా అని గర్వం వచ్చిందని అంటారు కదా! అలా మనం మనీని బ్లేమ్ చేసినట్టు అవుతుంది. కాబట్టి మనీని ఎప్పుడు అలా అనకూడదని చెప్పి అందరూ చెప్పి మా క్లాస్‌లో చెప్తారంటే, ఓహ్! అలాగా అంటే నేను చెప్తుంటే మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ లేదేమో మీకు అని ఆయనతో అంటే, లేదండి మీరు చెప్తున్నది చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది. లేదంటే మా మేడం చెప్తుంటారు అంటే మా వాళ్ళకి కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను. మీకు ఏ డబ్బు వచ్చినా సరే దీన్ని క్లీన్ చేసుకోండి
Right. Right. Very good.
అని అలా చెప్పి. Thank you madam.
Amazing and congratulations in advance. UK వెళ్తున్నారు, మీరు ప్రోగ్రామ్ ఇస్తున్నారు, మీ పాటల ప్రోగ్రామ్.